నమస్తే, welcome to Rudra TV. YCP senior నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి బెదిరింపు కాల్స్ వస్తున్నాయా? ఆయనను ఎవరు బెదిరిస్తున్నారు? నిన్ను చంపేస్తామని అదే పనిగా ఫోన్ కాల్స్ వస్తున్నాయని కొందరు అంటున్నారు. దాంతో వల్లభనేని విజయవాడ సబ్ జైలు నుంచి ఇలా వచ్చి రావడంతోనే ఆయన సతీమణి పంకజాక్షి పోలీసులకు ఈ బెదిరింపు కాల్స్ మీద ఫిర్యాదు చేశారని అంటున్నారు. ఇదిలా ఉండగా వంశీని బయట తిరగనీయమని, ఆయనను లేకుండా చేస్తామని బెదిరింపు కాల్స్ వస్తున్నాయని వైసీపీ వర్గాలు కూడా అంటున్నాయి. వంశీ డైనమిక్ పొలిటికల్ లీడర్ గా ఉన్నారని, అందుకే ఆయనను టార్గెట్ చేశారని అంటున్నారు. వంశీని ఏకంగా 4 నెలల పాటు జైలు గోడల మధ్య తప్పుడు కేసులు పెట్టి బంధించారని, ఇప్పుడు అన్ని కేసుల్లో బెయిల్ తెచ్చుకొని బయటకు వస్తే ఈ బెదిరింపు కాల్స్ ఏంటని అంటున్నారు. మరోవైపు చూస్తే వంశీ వైసీపీ అధినేత జగన్ ని కలిశారు. ఈ సందర్భంగా తాను పార్టీ కార్యక్రమాల్లో తిరిగి చురుగ్గా పాల్గొంటానని వంశీ ఆయనకు చెప్పారని అంటున్నారు. అయితే వంశీ జైల్లో చాలా కాలం పాటు ఉండడంతో ఆయన ఆరోగ్యం పాడైందని, అందువల్ల ఆయన కొన్నాళ్ల పాటు రెస్ట్ తీసుకోవాలని, ఆ మీదట పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలని జగన్ సూచించారని తెలుస్తోంది. మరోవైపు వంశీ గన్నవరంలో పవర్ఫుల్ లీడర్ గా ఉన్నారు. ఆయన వచ్చే ఎన్నికల్లో పోటీ చేసి తీరుతారు అని ఆయన అనుచరులు అంటున్నారు. అయితే ఆయన సతీమణి పంకజాక్షి పోటీ చేస్తారు అని కూడా ప్రచారం సాగుతోంది. ఏది ఏమైనా గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గాన్ని వంశీకే విడిచిపెట్టాలని జగన్ ఆలోచిస్తున్నారు అని సమాచారం. బలమైన సామాజిక వర్గానికి చెందిన నేత కావడంతో పాటు కమిట్మెంట్ ఉన్న నాయకుడిగా వంశీ ఉన్నారని, అందుకే ఆ సీటు విషయంలో ఆయన నిర్ణయానికి వదిలిపెట్టాలని వైసీపీ హైకమాండ్ ఆలోచిస్తుంది అని సమాచారం. ఇంకోవైపు నుంచి చూస్తే కనుక వంశీకి బెయిల్ లభించింది, కానీ మీడియా ముందు ఏమీ మాట్లాడరాదు అని కండిషన్లు పెట్టారని తెలుస్తోంది. దాంతో ఆయన మౌనంగా ఉండిపోతున్నారు అని చెబుతున్నారు. ఇక రానున్న కాలంలో కనుక ఈ షరతులు సడలిస్తే ఆయన మీడియా ముందుకు వస్తారని చెబుతున్నారు. వంశీ విషయంలో మాత్రం వైసీపీ గట్టిగా నిలబడింది అని తెలుస్తోంది. అదే విధంగా ఆయన కూడా తన పోరాట పటిమను చూపించి జైలు గోడల నుంచి బయటకు వచ్చారని సమాచారం. ఉమ్మడి కృష్ణా జిల్లాలో బలమైన నాయకులు వైసీపీకి అవసరం. దాంతో రానున్న రోజుల్లో వంశీ పొలిటికల్ యాక్షన్ ప్లాన్ ఏంటి అన్నది తెలుస్తుంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.